నమస్తే, welcome to STV news. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు డాక్టర్ మేకల శిల్పారెడ్డి ఆధ్వర్యంలో నారి శక్తి వందన్ యాత్ర నిర్వహించారు. ఉప్పల్ బస్టాండ్ వెంకటేశ్వర స్వామి కమాన్ నుండి రింగ్ రోడ్డు అంబేద్కర్ విగ్రహం వరకు మహిళలు మోదీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్ అంటూ నినాదాలు చేస్తూ పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ శిల్పారెడ్డి మాట్లాడుతూ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో మహిళలకు అన్ని సంక్షేమ పథకాలలో పెద్దపీట వేయటం, మహిళా అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు రూపొందించిన నరేంద్ర మోదీకి తెలంగాణ రాష్ట్ర మహిళల తరపున కృతజ్ఞతలు తెలిపేందుకు నారి శక్తి వందన్ యాత్ర నిర్వహించామని, రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో 17 పార్లమెంట్ స్థానాలలో బీజేపీ గెలుపు కోసం రాష్ట్ర బీజేపీ మహిళా మోర్చా కృషి చేస్తుందని డాక్టర్ శిల్పారెడ్డి తెలిపారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నారీ శక్తి జిందాబాద్, నారీ శక్తి.
నాయకత్వం, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, నారీ శక్తి.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు నారి శక్తి వందన్ ర్యాలీ అని మహిళల్ని ప్రోత్సహిస్తూ, మహిళల్ని ఎంపవర్ చేస్తూ మేము ఈ యొక్క ర్యాలీని ఉప్పల్ అసెంబ్లీలో అన్ని డివిజన్లు ఇన్వాల్వ్ చేస్తూ మహిళలందరం ఈ యొక్క ర్యాలీని ప్రధానమంత్రిని అభినందనలు తెలుపుకునే దిశగా మేము ఈ ర్యాలీ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా అన్ని అసెంబ్లీ నుంచి మహిళలు, ముఖ్యమైన మహిళలందరూ పాల్గొనడం జరిగింది. మన రామంతపూర్ కార్పొరేటర్ శ్రీవాణి గారు, చేతన చేత్నా గారు, హబ్సిగూడ కార్పొరేటర్ చేత్నా గారు, అలాగే అసెంబ్లీ కన్వీనర్ అనితా పద్మారెడ్డి గారు, జిల్లాలో ఉన్న ముఖ్య నాయకురాలు ప్లస్ డివిజన్లో ఉన్న మహిళా మోర్చా నాయకురాలు అందరూ పాల్గొన్నారు. ఈ యొక్క యాత్ర ఉద్దేశము మహిళల గురించి ఏదైతే నరేంద్ర మోడీ గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు కూడా తెలియాలని, వారు చేస్తున్న స్కీమ్సే కానీ ఏవైనా కానీ ప్రజల్లోకి అందరికీ తెలియాలని ఒక అవగాహనతో ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఆయనకు కృతజ్ఞతలు చెప్తూ ఈ ర్యాలీ చేస్తున్నాము. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు మహిళల పట్ల ఆలోచించినట్టు ఇంతవరకు ఏ ప్రధాని ఆలోచించలేదు. స్వచ్ఛ భారత్ టాయిలెట్స్ ఫస్ట్ 2014లో ఆయన ప్రధానమంత్రి అయినప్పుడు మహిళల ఆత్మగౌరవం కాపాడే దిశలో ఆయన ఫస్ట్ 34 లక్షల టాయిలెట్స్ మన తెలంగాణలో ఆయన చేపించడం జరిగింది. అలాగే కోవిడ్ వ్యాక్సిన్కి సంబంధించి మన దేశం ఇంకో దేశానికి కోవిడ్ వ్యాక్సిన్ ఇచ్చే దిశలో మనము ముందుకు తీసుకెళ్ళిన ఘనత మనం నరేంద్ర మోడీ గారిది. అలాగే ఎకానమీకి వచ్చేసరికి కింది నుంచి 5వ స్థానంలో ఉన్న మనని పైనుంచి 5వ స్థానం తీసుకొచ్చిన ఘనత మన నరేంద్ర మోడీ గారిది. అలాగే పథకాలకి సంబంధించి సుకన్య సమృద్ధి యోజన, గరీబ్ కళ్యాణ్ యోజన, తర్వాత ఆయుష్మాన్ భారత్, ఇట్లాంటి ఎన్నో పథకాలలో మహిళలు కూడా పెద్ద ఎత్తున లబ్ధి పొందడం జరిగింది. కరోనా టైంలో ఇబ్బంది పడుతున్నారు, ఆహారానికి కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మన సెంట్రల్ గవర్నమెంట్ ఫ్రీ రేషన్ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని పొడిగిస్తూ 2028 వరకు కూడా ఇప్పటికీ కూడా మనకి రేషన్ ప్రతి మనిషికి 5 కిలోలు వచ్చేలాగా మన నరేంద్ర మోడీ గారు చూశారు. అంటే ఇంతగానము ఏ ప్రధానమంత్రి చేయకపోయి ఉండొచ్చు. అలాగే ముస్లిం మహిళలు కూడా ఆలోచిస్తూ త్రిబుల్ తలాక్ని తీసేయడం జరిగింది. దానివల్ల ముస్లిం మహిళలు కూడా చాలా బెనిఫిట్ పొందారు. సో దానికి అదే కాకుండా 33% పాలిటిక్స్లో కూడా మహిళలు ముందుండాలి అని చెప్పేసి 33% రిజర్వేషన్ కూడా ఫస్ట్ మొట్టమొదట ప్రధానమంత్రి గారే మహిళల గురించి ఆలోచించింది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని జనాలలో మేము ఈ వచ్చే రానున్న పార్లమెంట్ ఎలక్షన్స్లో ఇవన్నీ కూడా మా ఎజెండా ఉంటుంది. రానున్న పార్లమెంట్ ఎలక్షన్స్లో గెలుపు దిశగా మొత్తం 17 సీట్లు మేము కైవసం చేసుకునే దిశగా మహిళా మోర్చా పనిచేస్తుందని వీళ్ళందరి తరఫున నేను చెప్పడం జరుగుతుంది.